దేవేంద్ర, మనల్ని పుణ్యస్థలాలకు, ఇతర తీర్థస్థానాలకు వెళ్ళి పరమేశ్వరుని నామాన్ని స్మరించవలసిందిగా ఆదేశించారు.
ఆ నామస్మరణ వల్లనే మనకు ధైర్యం, శక్తి లభిస్తాయి.
చక్కగా సెలవిచ్చారు అగ్నిదేవా. కానీ ఈ పనిని ఏదైనా సురక్షిత స్థలానికి వెళ్ళాకనే పూర్తి చేయగలం. భూలోకమే ఇందుకు ఉచితము, ఉపయుక్త స్థలము కూడా.
కానీ దేవతలీల, భూలోకం వెళ్ళడం ఉచితమేనంటారా?
వాయుదేవా, ఈ దివ్య రూపాలు త్యజించి మానవుల రూపాలను ధరించవలెను.
తమరు నిజం చెప్పారు దేవేంద్ర.
Om Namah Shivaya, Om Namah Shivaya. సూర్యదేవా, సూర్యదేవా, అటు చూడండి, శివాలయం.
దేవేంద్ర, పరమేశునికి శరణాగతులమై మనం ఈ కష్టాల బారి నుంచి విముక్తులమవ్వాలి.
సరిగ్గా చెప్పావు. త్రిశూలధారి త్రిపురారి దయానిధి మాత్రమే మనల్ని ఉద్ధరించగలడు. రండి రండి, మనమంతా అక్కడికి వెళ్ళి ఆయన్ని స్తుతిద్దాం. రండి.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
త్రిశూలధారీ ఓ త్రిపురారి భవహర దయాకరా, కష్టములన్నీ బాపుము నేడు ముక్తిని వసంగుమా, ముక్తిని వసంగుమా. త్రిశూలధారీ ఓ త్రిపురారి భవహర దయాకరా, కష్టములన్నీ బాపుము నేడు ముక్తిని వసంగుమా, ముక్తిని వసంగుమా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
ఆ
ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
అసురుల బాధల గావుము శంభో మావెతలను గనుమా. జీవచ్ఛవముల మైతిమి మేమిక మాపై దయగొనుమా. కరుణింపుము మము వరముల నొసగి, కరుణింపుము మము వరముల నొసగి, దుఃఖముల హరింపుమా, దుఃఖముల హరింపుమా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
ఆ
ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. తిమిరములోనే వెలుగులు దాగే సత్యమ సత్యములోనా, ధర్మమధర్మములోనే ఒదిగెను పుణ్యము పాపములోనా. ఓ పరమేశ ఈ విధి లిఖితము, ఓ పరమేశ ఈ విధి లిఖితము మార్చగలేనైతివా, మార్చగలేనైతివా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
ఆ
ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
కృపజూపుమయా సాంబ సదాశివ హర్షము ఎదలో పొంగా, ద్వేషము ఇలలో మాపుము మామది ప్రేమ జలధి మునుగంగా. మానవ జాతికి మానవత్వమును, మానవ జాతికి మానవత్వమును వరమునుగా నిమ్మా, వరమునుగా నిమ్మా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
ఆ
ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. త్రిశూలధారీ ఓ త్రిపురారీ భవహర దయాకరా, కష్టములన్నీ పాపుము నేడు ముక్తిని వసంగుమా, ముక్తిని వసంగుమా. త్రిశూలధారీ ఓ త్రిపురారీ భవహర దయాకరా, కష్టములన్నీ బాపుము నేడు ముక్తిని వసంగుమా, ముక్తిని వసంగుమా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
ఆ
ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
ప్రణామం మాత.
ఆయుష్మాన్ భవ.
మాత, నేను భూలోకవాసులందరినీ కూడా నాకు దాసులుగా చేసేశాను. నాకు దాసులుగా ఉండబోమని అన్నవారిని అందరినీ యమలోకానికి పంపించేశాను.
ఇదంతా చేసి నీవు నా మనసును శాంతింపజేశావు పుత్రా. కాని నీ పుత్రుడు అంధకాసురుడేడి?
ఎంతో ఆశ్చర్యంగా ఉంది, అతడెక్కడ అదృశ్యుడయ్యాడా అని. శివుడు నాకు వరాన్నిచ్చాడుగా. వే
ఆలస్యం చేయొద్దు నాయనా. నీ అద్భుతమైన గద యొక్క బలంతో భూమిని సముద్రంలో ముంచివేసి పాతాళానికి పంపేయి.
తమ ఆజ్ఞ శిరోధార్యం.
దైత్యరాజు Hiranyakshudu కి జై!
పుత్రా Hiranyaksha, నీవు భూమిని పాతాళానికి పంపివేసి నా మనసుకు శాంతిని సంతోషాన్ని కలిగించావు నాయనా. నీవు ధన్యుడవు పుత్రా, నీవు ధన్యుడవు.
పృథ్వీ విజేత Hiranyakshudu కి జై! పృథ్వీ విజేత Hiranyakshudu కి జై!
శ్రీ మహావిష్ణువు మమ్మల్ని కాపాడండి.
మమ్మల్ని రక్షించండి,
శ్రీ మహావిష్ణువు కాపాడండి.
మమ్మల్ని కాపాడండి, శ్రీ మహావిష్ణు మమ్మల్ని కాపాడండి.
ఏమిటిది? ఏం జరుగుతోంది స్వామి?
దేవి పార్వతి, నీ యొక్క ఇచ్ఛానుసారం ఆనందమయమైన ఈ కాశీ సృష్టిలో విశేషమైనది, విశేషంగానే ఉంటుంది.
కానీ స్వామి, Hiranyaksudu భూమితో పాటుగా భూలోకవాసులను కూడా పాతాళానికి పంపేశాడు. ఇక వారి ఉద్ధరణ ఎలా జరుగుతుంది?
పాతాళం నుంచి భూమిని ఉద్ధరించగలిగినటువంటి శ్రీహరి నీ సమక్షంలో త్వరలో ప్రత్యక్షమవుతారు. నాకేమి ఆజ్ఞ విశ్వేశ్వర? భక్తవత్సలా శ్రీహరి, అవతార విధానం ప్రకారం ఇక వరాహపు రూపాన్ని ధరించి తమరు పాతాళలోకం నుంచి భూమిని ఉద్ధరించవలసినదే. తమ ఆజ్ఞ నాకు శిరోధార్యం.